అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు వెస్టేజ్ నోని క్యాప్సుల్ యొక్క ఉపయోగాలు, ఎలా వాడాలి, ఎవరెవరు వాడాలి, ఎవరు వాడకూడదు అనే దాని గురించి తెలుసుకుందామండి. మరి నోని అంటే అసలు ఏంటి? మన ఆరోగ్యం కోసం అద్భుతమైన ఫుడ్ సప్లిమెంట్ అండి నోని అంటే. నోని క్యాప్సుల్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నోని మొరిండా సిట్రిఫోలియా అనే మొక్క పండు నుంచి తయారు చేస్తారు. అలాగే నోని యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, నోని చాలా పురాతన కాలం నుండి, అంటే రెండు వేల సంవత్సరాల క్రితం నుండి కూడా ఈ నోని పండును వాడుకుంటున్నారు. అప్పుడు ఈ నోనిని అమృత ఫలం అని కూడా పిలిచేవారంటండి. అప్పట్లో కేవలం మహారాణులు మహారాజులు మాత్రమే వాడుకునేవాళ్ళంట. అంత విలువైనది ఈ ఫ్రూట్. వాళ్ళ దగ్గర ఉంది అంటే చూడండి, ఆ ఫ్రూట్ ఎంత విలువైనదైతే మహారాణులు మహారాజులు వాడేవాళ్ళు. మరి ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చింది మన వెస్టేజ్ ద్వారా. మరి ఈ నోనిలో ఏముంటుంది అంటే జిరోనిన్ అనే కణాలు ఉంటాయి. అవి మనం తీసుకునే ఆహార పోషకాల్ని బాడీ మొత్తానికి అన్ని వైపు నుండి అందించడానికి ఉపయోగపడుతున్నాయి. అలాగే నోని వచ్చేసి మనకి సెల్ రిపేర్ అండ్ రీజనరేషన్ చేస్తుంది. శరీరంలోని దెబ్బతిన్న కణాలని మరమ్మతు చేస్తుంది. మన బాడీలో అనేక వేల సెల్స్ అవన్నీ కలిస్తేనే మన శరీరం తయారవుతుంది. ఏదైనా కారణం చేత సెల్స్ కానీ దెబ్బతిన్నాయనుకోండి, ఆ కణాలని మరమ్మతు చేయడానికి నూనె చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ప్రోటీన్ యాక్టివేషన్ అంటే మన శరీరంలో ఉన్న ఎంజైమ్స్ అండ్ ప్రోటీన్స్ని సరిగ్గా పనిచేయటానికి సహాయం చేస్తుంది. ఏది అయినా సరే సరిగ్గా మన శరీరానికి అందకపోతే ఇబ్బందేనండి. మరి అవన్నీ కూడా మన శరీరానికి కరెక్ట్గా అందేలాగా చేయటంలో నూనె చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇమ్యూనిటీ పెంపు, శరీరం రోగాల బారిన పడకుండా చూస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇంతకంటే ఏం కావాలండి? మనం ఏదైనా డిసీజ్ వచ్చింది అంటే దాన్ని తట్టుకోవాలంటే రోగ నిరోధక శక్తి కావాలి. ప్రతి ఒక్కరికి అవసరం. మనం కరోనా టైంలో మనందరికీ అర్థమైంది రోగనిరోధక శక్తి అంటే ఏంటో అనేది. మరి ఈ నూనె వాడుకున్న వాళ్ళకి రోగనిరోధక శక్తి అనేది చాలా పెరుగుతుంది. అలాగే హార్మోనల్ బ్యాలెన్స్, ఈ హార్మోన్స్ని సరిగ్గా పనిచేయటంలో సహాయం చేస్తుంది. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లల పెద్దవాళ్ళలాగా, పెద్దవాళ్ళు మరీ ముసలి వాళ్ళలాగా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఇది ఏం చేస్తుందంటే హార్మోన్స్ని ఇన్బ్యాలెన్స్ చేయటంలో కరెక్ట్గా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే పెయిన్ రిలీఫ్ న్యూరో ట్రాన్స్మిటర్స్ని యాక్టివేట్ చేస్తుంది. అంటే మన మెదడు మరియు నరాలు ఒకదానితో ఒకటి మాట్లాడుకోవటానికి ఉపయోగపడే రసాయనిక పదార్థమే న్యూరో ట్రాన్స్మిటర్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేవి మెసెంజర్లు అన్నమాట. ఇవి ఆ మెసేజ్ని సప్లై చేసుకుంటూ ఉంటాయి. వాటి కోసం ఈ నోని అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా వచ్చేసి జీరోనిన్ స్ట్రెట్ స్ట్రెస్ కంట్రోల్ని, మూడ్ని సరిచేసి మానసిక ప్రశాంతత ఇస్తుంది. స్ట్రెస్ని ఎప్పుడైతే కంట్రోల్ చేస్తుందో అప్పుడు మూడ్ అంతా కూడా సరిచేసి మానసికంగా ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. హై బీపీలు అలాంటివి రాకుండా కూడా చేస్తుందన్నమాట. అలాగే నోనిని ఎందుకు వాడాలి అంటే మన శరీరంలోని మానవ కణాలు రంధ్రాలు ఉంటాయండి, వాటన్నిటికి కూడా వాటన్నిటికీ నోరు ఉంటుందన్నమాట. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, కొన్ని ట్రిలియన్ మిలియన్లు మన శరీరంలో కణాలు ఉంటాయి. ఆ కణాలన్నీ కలిస్తేనే మానవ శరీరం. మరి ప్రతి కణానికి నోరు ఉంటుంది. ఆ నోరుని ఓపెన్ చేస్తుంది నోని. ఈ ప్రత్యేకత నోనికి మాత్రమే ఉందండి, మరి ఇంకా దేనికి లేదు. ఇది ఇంకా ఏం చేస్తుందంటే శ్వాసకోశ ఇబ్బందుల్ని, ఇన్సోఫీలియా, ఇంకా సైనస్, ఉబ్బసం, అధిక రక్తపోటు, బీపీ సంబంధిత వ్యాధులు, మరి అలాగే షుగర్ వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ పడినప్పుడు ఆ స్ట్రెస్ అనేది ఆ స్ట్రెస్ అనేది కాలేయం మీద పడుతుంది. అలా ఒత్తిడి పడినప్పుడు క్లోమ గ్రంథి మీద పడుతుందండి ఆ ఒత్తిడి అనేది. అప్పుడు ఇన్సులిన్ అనేది ఆ ఒత్తిడి వల్ల తగ్గిపోతుంది, దాని పవర్ కూడా తగ్గిపోతుంది అనమాట అప్పుడు. అలాంటప్పుడు ఈ నోనిని తీసుకోవటం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తిని, క్లోమగ్రంథి యొక్క శక్తిని పెంచడంలో నోని బాగా ఉపయోగపడుతుంది. ఇంకా వెస్టీజ్ నోని ఎందుకు వాడాలి అనే దాని గురించి చూద్దామండి. ఇక్కడ చూడండి, వెస్టీజ్ నోని క్యాప్సూల్స్లో ప్రోక్సిరోనైన్ అనే పదార్థం ఉంటుంది. ఇది శరీరంలోకి వెళ్ళాక జిరోనిన్గా మారుతుందండి. ఇందాక మనం అనుకున్నాం కదా జిరోనిన్ అనేది మానవ కణాలు ఉంటాయని, మరి అలా మారుతుందనమాట. అందువల్ల శరీరానికి సహజ శక్తి, డీటాక్స్, అలాగే ఇమ్యూనిటీ మనకి లభిస్తాయి. నోనిలో ఉండే జిరోనిన్ మన శరీరానికి సహజమైన రక్షణ కవచం లాంటిది. ఇది కణాలను రిపేర్ చేస్తుంది, శరీరానికి శక్తినిస్తుంది, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అందుకే నోనిని మిరాకిల్ ఫ్రూట్ అని కూడా అంటారనమాట. ఇలా ఈ నోనిని వాడుకోవటం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయండి. మరి ఇది ఎలా యూజ్ చేసుకోవాలి ఒకసారి చూద్దామా? రోజు పరగడుపున ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, వారానికి ఐదు రోజులు మాత్రమే వాడుకోవాలండి ఈ నోనిని. రెండు రోజులు అనేది గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా మనం, మన మానవ కణాలు అవన్నీ కూడా లోపలికి అబ్జర్వ్ అవ్వాలి అంటే అబ్జర్వేషన్ జరగాలి. మనం తీసుకున్న ఆహారంలోని పోషకాలన్నీ లోపలికి అబ్జర్వ్ అవ్వాలి అంటే కొంచెం టైం అనేది గ్యాప్ అనేది దానికి ఇవ్వాలి. కాబట్టి ఐదు రోజులు మాత్రమే వాడుకోవాలి, రెండు రోజులు గ్యాప్ ఇచ్చేయాలి. పరగడుపును మాత్రమే వేసుకోవాలండి, ఉదయం ఒకటి రాత్రిపూట ఒకటి. ఇప్పుడు సపోజ్ మనం సోమవారం స్టార్ట్ చేసామనుకోండి, సోమ మంగళ బుధ గురు శుక్రవారంతో ఆపేయాలి. శని ఆదివారం అనేది మళ్ళీ గ్యాప్ ఇచ్చేయాలి, మళ్ళీ మండే నుంచి స్టార్ట్ చేయాలి. మరి ఎవరెవరు వాడకూడదు చూడండి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, లో బీపీ ఉన్నవాళ్ళు వాడకూడదు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎందుకు వాడకూడదు అంటే దీనిలో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మరి కిడ్నీ అంటే ఎక్కువ హెవీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ప్రోటీన్ అనేది అరగదు కాబట్టి వాళ్ళకి ఈ కిడ్నీ మన నూనెని సజెస్ట్ చేయకూడదు. అలాగే లో బీపీ ఉన్న వాళ్ళు వేసుకుంటే ఇంకొంచెం నీరసంగా అనిపిస్తుందండి, వాళ్ళకు కూడా ఇవ్వకూడదు అన్నమాట. నోని గురించి తెలుసుకున్నాం కదండి. ఇలా వాడుకోవటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనం రిజల్ట్ తీసుకోవచ్చు. అలాగే మీ ఆరోగ్యం కోసం మీరు వేసే ప్రతి అడుగు చాలా విలువైందండి. వెస్టీజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావలసిన పోషకాలు అందించడంలో చాలా సహాయపడతాయి. సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలు. మీ ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగ లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రె కొత్త ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా టచ్ చేయండి. మీ Sulochana Sampangi.